చాలా మంది అవిటి వారిని చూసి వారిని ఎగతాళి చేస్తూ ఉంటారు. కొంతమంది వాడు పుట్టుకతో గుడ్డివాడు, వాడికి ఏం కనిపించదు, అదైతే నాకైతే మంచిగా అన్నీ కనిపిస్తాయి, నేను ఈ లోకంలో ప్రతిదీ చూస్తాను అని అనుకుంటాడు. అలాగే చేతులు లేని వాడిని చూసినా, కాలు లేని వాడిని చూసినా, ఒక గుడ్డి వారిని చూసినా, మాట రాని వారిని చూసినా, ఎవరిని చూసినా కానీ అవిటి వారిని చూసినప్పుడు ప్రతి ఒక్క మనిషి అనుకునే మాట ఏంటంటే, దేవుడా నీకు చాలా thanks, నాకు అలాంటి బ్రతుకును ఇవ్వలేదు, నాకు చాలా చక్కగా నా అవయవములన్నీ చాలా పర్ఫెక్ట్గా ఇచ్చినందుకు చాలా సంతోషం దేవుడా అని విర్రవీగుతూ ఉంటారు కొంతమంది. కానీ నేను అంటే నేనేం చెప్పదలుచుకున్నా అంటే, ఈ అవిటి వారు శారీరకంగా వాళ్ళ అవిటి వారుగా పుట్టి వాళ్ళు బాధపడుతున్నారు. కానీ అన్ని అవయవములున్న మనము మానసికంగా ప్రతిరోజు కృంగిపోతూ, బాధపడుతూ, దుఃఖపడుతూ జీవిస్తున్నాం. మనం మానసికంగా అవిటివారుగా ఉన్నాము. మీకు అర్థమవుతుందా? వాళ్ళు వాళ్ళ శారీరకంగా అవిటివారుగా ఉన్నారు, కానీ వాళ్ళు ఆనందంగా ఉండగలరు. కానీ మన అవయవములన్నీ చాలా బాగున్నాయి, కానీ మనము ఆనందంగా ఉండలేము. ఎందుకంటే మనము మానసికంగా అవిటితనంతో ప్రతిరోజు కుమిలి కుమిలి బ్రతుకుతూ ఉన్నాం. అర్థమైందా?